శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి పోలీస్ పరేడ్ గ్రౌండ్లో అత్యంత వేడుకగా కనుల పండుగ డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు జరిగాయి ఈ వేడుకల్లో మంత్రి సంజీవ్రెడ్డి గారి సవిత కలెక్టర్ టిఎస్ చేతన్ జిల్లా ఎస్పీ రత్న జేసీ అభిషేక్ కుమార్ పాల్గొన్నారు ఈ సందర్భంగా బీసీ సంక్షేమం ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం జౌళి వస్త్ర పరిశ్రమ శాఖ మంత్రి సంజీవ్ రెడ్డి గారి సవిత పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండా పతాకామిష్కరణ చేస్తారు ఈ సందర్భంగా ప్రభుత్వం జిల్లాలో చేపట్టి అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై మంత్రి ప్రజలకు సందేశం అందజేశారు

పరిశీలనకి సూపర్ ఆఫ్ పోలీస్ శ్రీమతి వీరత్న ఐపిఎస్ గారు పరేడ్ కమాండర్ ఎస్ శ్రీనివాసులు గారు వెళ్తూ ఉన్నారు నమస్కారం డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన స్వాతంత్ర సమర ప్రజా ప్రజాప్రతినిధులకు విద్యార్థి విద్యార్థులకు అధికారులకు పాతికేయులకు మరియు జిల్లా ప్రజలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అవినీతి రహితంగా విపక్ష లేకుండా పాదరసి పద్ధతిలో ప్రజలకు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తూ సుపరిపాలనకు నిదర్శనంగా నిలుస్తున్న ఇది మంచి ప్రభుత్వం ఇరవై ఇరవై నూతనంగా ఏర్పడిన శ్రీ సత్యసాయి జిల్లా అన్ని రంగాల్లోనూ అగ్రగామంగా ఉంచేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం స్వాతంత్ర దినోత్సవ పరిధిని పరిష్కరించుకొని జిల్లా అభివృద్ధి సంక్షేమ పథకాలు ఈ ఈ సందర్భంగా నేను ముందుంచుతున్నాను స్వర్ణానా ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్ర ఇరవై నలభై డిజైన్ సంబంధించి జిల్లా ప్రజల సలహాలు సూచనలు మేరకు వివిధ కార్యక్రమాలు చేపట్టి దాదాపు ఐదు సంవత్సరాల జిల్లా విజయం ప్రణాళిక ప్రతి సంవత్సరం పదహైదు శాతం వృద్ధి రేటును లక్ష్యంగా ముందుకుపోతున్నాం భాగంగా ఆర్థికశాఖకు సంబంధించిన ప్రతి ఆర్థిక సంవత్సరానికి పదహైదు శాతం వృద్ధి రేటు సాధించేందుకు ప్రస్తుతం ఉన్న నలభై నాలుగు పాయింట్ యాభై తొమ్మిది కోట్ల నుండి తొంభై ఏడు వేల కోట్ల తొంభై ఏడు తొంభై ఏడు వేల గట్ల మూడు వందల పదహారు కోట్లు సాధించడానికి డిస్ట్రిక్ట్ విజన్ యాక్షన్ ప్లాన్ నుండి కాన్స్టిట్యున్సీ విజన్ యాక్షన్ ప్లాన్ కూడా రూపొందించిందని ఈ దశగా ముందుకు పోతున్నాం చంద్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు ఆంధ్రప్రదేశ్ వర్ణాంధ్రగా మార్చేది పది సూత్రాలు కూడా ఎన్నుకోబడింది పేదరికం లేని సమాజం ఉద్యోగాల నైపుణ్యాలు మానవ అభివృద్ధి నీటి వనరుల సంరక్షణ అదేవిధంగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ నిత్య నిత్య జీవితంలో డీప్ టెక్నాలజీ విధానం పీ ఫోర్ విధానం ప్రభుత్వ దాతలు ప్రజల భాగస్వాములు పీ ఫోర్ విధానం ద్వారా సంపన్న తెలుగు కుటుంబాలు మరియు ప్రవాస ఆంధ్రుల కుటుంబాలతో అత్యున్నతంగా ఉన్న పరిశాఖలు సంపన్నుల సహకారంతో అభివృద్ధి చేయడం ఈ పాలసీ ముఖ్య ఉద్దేశం మన జిల్లాలో నలభై ఆరు వేల రెండు వందల తొమ్మిది బంగారు కుటుంబాలు గుర్తించగా అందులో ముప్పై ఏడు వేల రెండు వందల కుటుంబాలు బంగారు కుటుంబాలుగా మరి ఐదు వేల ఆరు వందల ముప్పై రెండు మార్గదర్శకులు దత్తగా తీసుకోవడం జరిగింది ఈ నెలవాడలో